సర్వయోనిషు కౌంతేయ మూర్తయః సంభవంతి యాః తాసాం బ్రహ్మ మహద్యోనిః అహం బీజప్రదః పితా. ఓ అర్జున, ఈ ప్రకృతి ఒక మహాయోని అంటే సకల జీవులకు ఉత్పత్తి స్థానము అని అనుకుంటే ఆ ప్రకృతిలో నుండి సమస్త జీవరాశులు వివిధములైన శరీరములతో, ఆకారములతో, పేర్లతో పుడుతున్నాయి. ఆయా జీవరాశులకు జన్మనిచ్చేది తల్లి అయితే బీజం ఉంచేవాడు తండ్రి. అంటే ఈ అనంత విశ్వానికి మూల ప్రకృతి తల్లి అయితే పరమాత్మ తండ్రి. ఈ ప్రకృతి పురుషుల సంయోగమే అనంత సృష్టి. అందుకే పార్వతీ పరమేశ్వరులను ఆది దంపతులు అని అంటారు. ఈ సమస్త జగత్తుకు వారే తల్లి తండ్రి. సత్వం రజస్తమ ఇతి గుణాః ప్రకృతి సంభవాః నిబధ్నంతి మహాబాహో దేహే దేహినమవ్యయం. ఇప్పటిదాకా ఈ సృష్టి ఎలా జరుగుతుంది అని చెప్పిన కృష్ణుడు ఇక్కడి నుండి ఈ అధ్యాయంలో చెప్పదలుచుకున్న అసలు విషయం చెప్పడం ప్రారంభం చేశాడు. ఓ అర్జున, ఈ ప్రకృతిలో నుండి మూడు గుణములు ఆవిర్భవించాయి. ఆ గుణములే సత్వగుణము, రజోగుణము, తమోగుణము. ఈ మూడు గుణములు దేహంలో ఉన్న ఆత్మస్వరూపాన్ని కప్పి ఉంచుతున్నాయి. ఈ మూడు గుణముల ప్రభావం వలననే పరిశుద్ధమైన ఆత్మ దేహంతో కలిపి జీవాత్మగా మారుతూ ఉంది. ఆ కారణం చేత జీవాత్మ ప్రాపంచిక విషయములలో లీనమవుతూ ఉంది. ఈ దేహములో బంధింపబడుతూ ఉంది, బంధనములకు గురి అవుతూ ఉంది. దీన్ని బట్టి మనకు అర్థమయ్యింది ఏమిటంటే సత్వరజస్తమో గుణములు ప్రకృతిలో నుండి పుట్టాయి. ఆ ప్రకృతి పరమాత్మలో నుండి వచ్చింది. ఆ ప్రకృతిలోకి పరమాత్మ బీజంగా ప్రవేశిస్తున్నాడు. ఆత్మస్వరూపుడుగా శరీరంలో ఉంటున్నాడు. ఆ ఆత్మ ప్రకృతిలో ఉన్న మూడు గుణములతో కలిసి జీవాత్మగా మారి ప్రాపంచిక విషయములలో లీనమై బంధనములలో చిక్కుకొని వాసనకు లోనై జనన మరణములు పొందుతూ ఉంది. ఎప్పుడైతే జీవుడు ఈ వాసనలను బంధనములను వదిలించుకొని తన నిజస్వరూపమైన ఆత్మస్వరూపమును పొందుతాడో అప్పుడు పరమాత్మలో లీనమవుతాడు. అప్పుడు ఈ జనన మరణ చక్రము నుండి విముక్తి పొందుతాడు. ఇది స్థూలంగా జీవుల జన్మ రహస్యము. కాబట్టి మూడు గుణముల ప్ర మూడు గుణములు ప్రకృతిలో ఉన్నాయి కానీ పురుషునిలో లేవు. పురుషుడు గుణాతీతుడు, కానీ జీవుడు తన యథార్థ స్వరూపమైన ఆత్మస్వరూపమును మరిచిపోయి మూడు గుణముల ప్రభావానికి లోనై వాటితో మమేకమై తానే దేహము, దేహమే తాను అనుకుంటూ సంసార బంధనములలో చిక్కుకుంటున్నాడు. ఈ మూడు గుణములలో ఏ ఒక్క గుణము ప్రభావితుడైనా అతడు ప్రకృతి అనబడే మాయకు లోబడి ఉంటాడు. మూడు గుణములు వదిలిపెడితేనే కాని మాయను ఛేదించలేడు. కాబట్టి ఈ జీవుని బంధించేది ఈ మూడు గుణములు అని తెలుస్తూ ఉంది. గుణము అంటే రెండు అర్థాలున్నాయి. ఒకటి ప్రాణి యొక్క స్వభావము, రెండు తాడు. ఈ సాత్విక, రాజసిక, తామసిక గుణములు అంటే స్వభావాలు జీవులను బంధిస్తాయి.
తాడు కూడా శరీరాన్ని బంధిస్తుంది. అందుకే గుణములకు సంబంధించే స్వభావము కూడా ఉంది. కాబట్టి తాడు అని కూడా అర్థం చేసుకోవచ్చు. ఈ శ్లోకంలో దేహే దేహనమవ్యయం అని వాడారు. అంటే దేహములో ఉండే దేహి అంటే ఆత్మనాశరహితుడు, మార్పు లేనివాడు, దేహము నశించినా తాను నశించడు. ఈ గుణములు అన్నీ దేహానికి గాని దేహికి గాని గుణముతో కలిసిన ఆత్మ, ఆ గుణముల ప్రభావం చేత దేహి అయిన ఆత్మ జీవాత్మగా మారుతుందన్నాడు. దేహముతే దేహముతో చేరి తానే దేహము అనుకొని ప్రాపంచిక విషయములలో మునిగి తేలుతున్నాడు. దీనికి చిన్న ఉదాహరణ చెప్పుకోవాలంటే, మీరు గిన్నె స్టవ్ మీద పెట్టి నీళ్లు పోశారు. ముందు గిన్నె వేడెక్కుతుంది, తర్వాత నీళ్లు వేడెక్కాయి. నీటి యొక్క అసలు గుణం చల్లగా ఉండటము, అగ్ని యొక్క సహజ గుణం వేడి. నీరు అగ్నితో చేరి వేడెక్కాయి. అంటే నీరు తన సహజ గుణమైన చల్లదనాన్ని పోగొట్టుకొని అగ్ని ప్రభావంతో వేడెక్కాయి. కాసేపాగి చల్లారిపోతాయి. అంటే నీళ్లు మరలా తన సహజ గుణంలోకి మారిపోతాయి. అలాగే జడములైన మన శరీరము, మనస్సు, బుద్ధి కూడా లోపల ఉన్న ఆత్మ అనే చైతన్యాన్ని అరువు తీసుకొని చేతనత్వాన్ని పొందుతాయి. శరీరంలో పటుత్వం ఉన్నంత వరకు ఆ చేతనత్వంతో ఉంటుంది. తర్వాత చేతనత్వం పోతుంది, శరీరం శవంగా మారుతుంది. అంటే శరీరము తన సహజ గుణమైన జడత్వాన్ని పొందుతుంది. ఈ చేతనత్వం మన శరీరంలో ఉన్నంతకాలము శరీరము, మనస్సు, బుద్ధి ఈ ప్రకృతిలో విహరిస్తూ ఉంటుంది. వాటితో పాటు చేతనత్వం కూడా విహరిస్తూ ఉంటుంది. అన్నీ తానే అనుకుంటూ భ్రమ చెందుతూ ఉంటుంది. మనం దానిని అహంకారం అని పిలుచుకుంటాము. క్లుప్తంగా చెప్పాలంటే ఆత్మ చైతన్యము, జడమైన శరీరము, మనస్సు, బుద్ధి వీటితో పోలిస్తే అహంకారము పుడుతుంది. ఈ అహంకారము మూడు గుణములతో ప్రభావితమై బంధనములకు కారణమవుతుంది. ఇదంతా కలిపి సంసారమని సంసారమని కూడా అని అంటారు. మనలో ఉన్న జ్ఞానము ఉపయోగించి ఈ మూడు గుణాలను తెలివిగా వివేకంతో వాడుకుంటే ఈ గుణాలు మనలను బంధించవు. అలా కాకుండా మనం ఆ గుణాల ప్రభావంలో పడి వాటి వశంలో ఉంటే అవి బంధనాలు కలగజేస్తాయి. అవే మరుజన్మకు కారణమవుతాయి.